శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు కార్యవాదులు. రచించిన వారు ఆదోని లలిత గారు. కథ విందాము. నిశాకన్య తన నల్ల ముసుగును తొలగించుకుంటున్న సమయం జానకమ్మ పక్కవాటాలో గణగణమని గంట మోగిన శబ్దానికి మేలుకుంది. నైట్ ల్యాంప్ వెలుతురులో మూలనున్న వెంకటేశ్వర స్వామి విగ్రహానికి నమస్కరించి మంగళసూత్రాలను కళ్ళకద్దుకుని లేచింది. అప్పటికే వరండాలో లైటు వేసుకుని పేపర్ చదువుతున్న ఆమె భర్త పరంధామయ్య జానకమ్మను చూడగానే, జానకి, మన పక్కవాటాకు ఎవరో వచ్చినట్టున్నారు. ఇందాక పసిబిడ్డ ఏడుపు కూడా వినిపించింది. నీకు మంచి కాలక్షేపం అన్నాడు. భర్త మాటకు జానకమ్మ ముసిముసిగా నవ్వి లోపలికి దారితీసింది. పరంధామయ్య దంపతులకు ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నారు. కూతురు శ్రీలత కాపురం విజయవాడలో, కొడుకు సుందర్ హైదరాబాదులో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. పరంధామయ్య సుందర్కు సంబంధాలు చూస్తున్నాడు. శ్రీలతకు రెండేళ్ల బాబున్నాడు. జానకమ్మ కనులలో మనవడు భరత్ ముద్దుల రూపమే కదులుతూ ఉంటుంది. వాని చిలిపి చేష్టలే మనసులో మెదులుతూ ఉంటాయి. పరంధామయ్య జానకమ్మ టిఫిన్ తీసుకుని సుందర్కి వచ్చిన పెళ్లి సంబంధాలను గురించి మాట్లాడుతున్నారు. అంతలో కాలింగ్ బెల్ మోగింది. జానకమ్మ వెళ్ళి తలుపు తీయగా పాతికేళ్ల అమ్మాయి చేతిలో ప్రసాదం తాంబూలం ఉన్న ప్లేటుతో నిలబడింది. జానకమ్మ ఆ అమ్మాయిని చూడగానే అర్థం చేసుకుంది పక్క వాటాకు అద్దెకు వచ్చిన వాళ్ళని. వెంటనే సాదరంగా రామ్మ అంటూ ఆహ్వానించింది లోపలికి. ఆమె లోపలికొచ్చి, నా పేరు సంగీత అండి, మేము పక్క పోర్షన్కి అద్దెకొచ్చాము, పూజ అయ్యింది, మీకు ప్రసాదం ఇద్దామని వచ్చాను అంటూ ప్రసాదం ప్లేటు జానకమ్మకు అందించింది. జానకమ్మ అందుకుని కూర్చోమ్మా అంది ఆప్యాయంగా. పర్వాలేదండి, పూజ అయ్యింది, కాసేపట్లో సామానంతా వస్తుంది, అన్నీ సర్దుకోవాలి అంది నిలబడి. నిజమేనమ్మా, ఉండు బొట్టు ఇస్తాను అంటూ ఆమెకు కుంకుమిచ్చి, కొత్తగా వచ్చారు, ఏ అవసరం వచ్చినా మొహమాట పడకుండా అడగమ్మా, నాకు నీ వయసు కూతురుంది అంది జానకమ్మ. అలాగేనండి, వస్తాను అని బాబాయ్ గారు వస్తానండి అని పరంధామయ్య కూడా చెప్పి వెళ్ళింది. వరుస కలుపుతూ పర్వాలేదు, చాలా కలుపుగోలు అమ్మాయి అని మనసులో అనుకున్నాడు పరంధామయ్య. జానకమ్మ ఆ అమ్మాయిని చూసి చాలా సంతోషించింది, తనకు మంచి తోడు దొరికినందుకు. వారం గడిచిపోయింది. ఇల్లు సర్దటం రెండు రోజుల్లో ముగించి భార్యాభర్తలు ఆఫీస్కి వెళ్ళటం ప్రారంభించారు. ఒకరోజు సాయంకాలం ఆఫీస్ నుండి వచ్చిన సంగీతకు వరండా గ్రిల్లుకు కట్టిన క్యారీ బ్యాగ్లో పాల ప్యాకెట్ కనిపించలేదు. ఏమైందా, ఒకవేళ పిల్లి ఏదైనా తీసుకెళ్ళిందేమో అనుకుంటూ జానకమ్మ దగ్గరికెళ్ళి జరిగిన సంగతి చెప్పింది. ఆ మాట విని జానకమ్మ, నాలుగు కాళ్ల పిల్లులే కాదు, రెండు కాళ్ల పిల్లులు కూడా ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలమ్మా. పోనీ పాల అబ్బాయిని ప్యాకెట్ మా ఇంట్లో ఇవ్వమను. నేనెప్పుడూ ఇంట్లోనేగా ఉంటాను, జాగ్రత్తగా తీసి పెడతాను. నువ్వు రాగానే తీసుకెళ్ళు అంది. అలానే పిన్నిగారు, మీకు ఇబ్బంది పెట్టినట్టవుతుందేమో. ఆ ఇందులో ఇబ్బందేముందమ్మాయి, ఇరుగు పొరుగు అన్నాక ఆ మాత్రం సహాయం చేసుకోకపోతే ఎలా? ఉండు, ఈ రోజుకి కొంచెం పాలిస్తాను, కాఫీ పెట్టుకుందురు గాని అంటూ గ్లాసుతో పాలిచ్చింది జానకమ్మ. కొద్ది రోజుల్లో జానకమ్మకు సంగీతకు బాగా చనువు ఏర్పడింది. సంగీత రోజూ వచ్చి పాల ప్యాకెట్ తీసుకెళ్లేది. వీలున్నప్పుడు వచ్చి మాట్లాడేది. సంగీత భర్త సుధాకర్ కూడా అప్పుడప్పుడు పరంధామయ్యతో వచ్చి మాట్లాడేవాడు. వాళ్ళ పది నెలల పాప దీపను చూసి జానకమ్మ ముచ్చటపడేది. జానకమ్మ వాళ్ల ఫోన్ నంబర్ని ముఖ్యమైన వాళ్లకు ఇచ్చారు సుధాకర్ దంపతులు. వాళ్ల సమ్మతి మీద ఎప్పుడు ఫోన్ వచ్చినా జానకమ్మ ఓపిగ్గా పిలిచేది. ఒకరోజు మాటల సందర్భంలో జానకమ్మ సంగీతతో, సంగీత, మీరిద్దరూ ఆఫీస్కెళ్ళేటప్పుడు మీ పాపను కూడా తీసుకెళ్తున్నారు. ఈ మాట చాలాసార్లు అడుగుదామనుకుంటూ అడగలేదు అంది జానకమ్మ. దారిలో పాపను క్రష్లో వదిలి వెళతాం పిన్నిగారు, వచ్చేటప్పుడు తీసుకొనొస్తాం అని సంగీత చెప్పిన మాట విని జానకమ్మ చాలా నొచ్చుకుని, అయ్యో అలానా, నేనింకా ఏదో మీ వాళ్ల ఇంట్లో వదిలి వెళుతున్నారు అనుకుంటున్నాను. పాపం పసిబిడ్డ, సాయంకాలం మీరొచ్చేదాకా ఆ క్రష్లో ఎలా చూసుకుంటారో ఏమిటో. నేనుండగా అక్కడ వదిలి వెళ్ళటం ఎందుకమ్మా? ఆ మాత్రం పాపను చూసుకోలేనా? నేను ఖాళీగానే ఉంటాగా. నాకు పిల్లదానితో కాలక్షేపంగా ఉండటమే కాక సంతోషంగా గడిచిపోతుంది అంది జానకమ్మ. ఆ మాట విని సంగీత సంబరపడిపోయి జానకమ్మ చేతులు పట్టుకుని, పిన్నిగారు, మీరే మీదెంత పెద్ద మనసు, వేరే గత్యంతరం లేక వదిలి వెళ్ళటం. మీరు పాపను చూసుకుంటానంటే అంతకంటే ఏం కావాలి? మీరు మాకెంతో సహాయం చేస్తున్నారు, మీ రుణం ఎలా తీర్చుకుంటామో అంది సంగీత. పిచ్చి పిల్ల, అంతంత పెద్ద మాటలు ఎందుకమ్మా, నా కూతురు లాంటి దానివి అంటూ అక్కున చేర్చుకుంది జానకమ్మ. భార్యాభర్తలు ఆఫీస్కెళుతూ పాపను, పాపకు కావాల్సిన వస్తువులను జానకమ్మకు అప్పచెప్పి వెళ్లేవాళ్లు. సాయంత్రం వాళ్ళు వచ్చేంతవరకు పాపకు పాలు తాగించటం, తినిపించటం, ఆడిపించటం, నిద్రపుచ్చటం లాంటి అన్ని పనులు జానకమ్మ ప్రేమగా చేసేది. పాపకు జానకమ్మతో బాగా చనువేర్పడింది. సంగీత వచ్చి రమ్మని చేతులు చాపితే రానని జానకమ్మ మెడ చుట్టూ చేతులు వేసి జానకమ్మను అంటుకుపోయేది. ఆ చర్యకు జానకమ్మ మురిసిపోయేది. రోజులు గడుస్తున్న కొద్దీ పాపను వదిలి ఉండలేనేమో అనిపించేది జానకమ్మకు. సుధాకర్ వాళ్ళొచ్చి సంవత్సరం గడిచిపోయింది. జానకమ్మ కూతురు కొడుకు వచ్చి వెళ్లారు. ఒకరోజు సుధాకర్ దంపతులొచ్చి తమకు ఆఫీస్ క్వార్టర్స్ ఇచ్చారని, క్వార్టర్స్ ఇచ్చినందుకు సంతోషంగాను వారిని వదిలి వెళుతున్నందుకు బాధగాను ఉందని చెప్పారు.
ఆ మాట విని జానకమ్మ మ్రాన్ పడిపోయింది. పాప తనకు దూరమవుతుంది అనుకుంటే ఆమె మనస్సు బాధతో నిండిపోయింది. బాధను దిగమింగి పైకి గంభీరంగా, చాలా సంతోషమమ్మా, కానీ మీరు దూరంగా వెళుతున్నారంటే మనసుకు కష్టంగా ఉంది. అదీకాక పాపను వదిలి ఉండమంటే ఉండడమంటే అని అంటూ ఉండగానే ఆమె గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. మాట పెగల్లేదు. సంగీత ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని, పిన్నిగారు బాధపడకండి, మిమ్మల్ని వదిలి వెళ్ళటానికి మాకు మాత్రం బాధగా లేదా? క్వార్టర్సు కొంత దూరమైనా ఇదే ఊరేగా, అప్పుడప్పుడు వస్తూ ఉంటాం. అంతా సెటిల్ అయ్యాక వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను, సరేనా పిన్నిగారు అంటూ అనునయించింది. అనుకున్న ప్రకారం సుధాకర్ దంపతులు క్వార్టర్స్కి వెళ్ళిపోయారు. వారు ఖాళీ చేయగానే ఇంటి యజమాని ఇంటిని కొంత ఆల్టర్ చేయించాలంటూ పని మొదలు పెట్టించాడు. పది రోజులు గడిచిపోయాయి. సంగీత వాళ్ళు రాలేదు. జానకమ్మకు రోజులు భారంగా గడుస్తున్నాయి. ఒకరోజు మనసుండలేక, సంగీత వాళ్ళు ఇంకా రాలేదేంటండి అని అడిగింది. వస్తారు జానకి, అక్కడంతా సెటిల్ అవ్వాలిగా అన్నాడు పరంధామయ్య. నెల రోజులు గడిచిపోయింది. వాళ్ల జాడలేదు. జానకమ్మ వాళ్ళు వస్తారన్న ఆశతో ఎదురు చూస్తూనే ఉంది. ఆమె నిరీక్షణతోనే ఆరు నెలలు గడిచిపోయాయి. వారు రాలేదు. ఒకరోజు సాయంత్రం భార్యాభర్తలు వరండాలో కూర్చొని మాట్లాడుతున్నారు. చూశారా అండి, ఆరు నెలలు గడిచిపోయాయి, వాళ్ళు రాలేదు. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అంది జానకమ్మ బాధగా. ఆమె బాధను అర్థం చేసుకున్న పరంధామయ్య నిట్టూరుస్తూ, అనవసరంగా బాధపడకు జానకి, బహుశా ఇక వాళ్ళు రారు. వాళ్ళు కార్యవాదులు. కొందరంతే, వాళ్ళ అవసరాలకు మనుషులను వాడుకుంటారు. వాళ్ళు చూపే స్నేహం, మంచితనం నిజమైనవి కావు. అవి కేవలం వాళ్ళు అవసరం గడుపుకోవటానికే. సంగీత వాళ్ళనే తీసుకో, వాళ్లకు మన అవసరం చాలా ఉండేది. వాళ్ళు లేనప్పుడు పాలు తీసిపెట్టడానికి, ఫోన్ కాల్స్ వస్తే పిలవటానికి, పాపను చూసుకోవటానికి, ఇలా వాళ్ళ అవసరానికి నిన్ను వాడుకున్నారు. అవసరం వాళ్ళది కనుక స్నేహంగా ప్రేమగా మాట్లాడేవారు. అంతేకాని అది నిజమైన స్నేహం, ప్రేమ కాదు. అర్థమైందా? అనవసరంగా మనసు పాడు చేసుకోకు. స్నేహానికి ప్రేమకు మనం కొంత పరిధి ఏర్పరచుకోవాలి. ఆ పరిధి దాటి ఆప్యాయతను పెంచుకుంటే ఇలా బాధపడక తప్పదు అని అంటూ ఉండగానే పక్క వాటా దగ్గర ఆటో ఆగిన శబ్దం వినిపించింది. అందులో నుంచి ఒక జంట కొంత సామానుతోనూ చిన్న బిడ్డతోనూ దిగారు. అది చూసి పరంధామయ్య, జానకి, మన పక్క వాటాకు ఎవరో వస్తున్నారు నీకు అని ఇంకా ఏదో అనబోయి ఆగిపోయాడు. జానకమ్మ నిర్లిప్తంగా అటు చూస్తూ ఉండిపోయింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.